హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దొరబాబు జనసేన. నిన్న జరిగిన భారీ బహిరంగ సభ మన పెరవల్లో మన సినీ ఫోటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారు చాలా ఎక్సలెంట్గా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ రాజ్ శాఖ తీసుకుని ప్రజలందరికీ న్యాయం చేస్తూ ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేయాలన్న సందుకొచ్చారు. ఇప్పుడు మన వైసీపీ బ్యాచ్ ఉంది. నేను అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు ప్రజలకి ఎంత అన్యాయం చేశారనేది మనకు తెలుసు, తెలిసింది తెలియదేం కాదు. మనకి ఫోటోగ్రఫీ మినిస్టర్ మన కందుల దుర్గేష్ గారు చెప్పారు. ఎందుకంటే పంచాయతీరాజ్ శాఖ మన పవన్ కళ్యాణ్ గారు నీటి త్రాగునీరు వ్యవస్థను మనకి ఉభయ గోదావరి జిల్లాలకి తీసుకొచ్చి ప్రతి ఇంటింటికి రావాలి వాటర్, త్రాగునీరు అందజేయాలని ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తీసుకొచ్చి ఏళ్ళ రోజుని మూడు వేల యాభై కోట్ల రూపాయలతో చేపట్టిన ఈ ప్రభు ఈ గ్రాండ్ ప్రాజెక్టుకు ఈ వైసీపీ బ్యాచ్ ఏమంటుందంటే సుగాలి ప్రీతిని ప్రాజెక్టుని పట్టించుకుంటున్నారు. ఇక్కడ వన్ లక్షల కొలది మనుషులు బ్రతుకుతున్నారంటే సుగాలి ప్రీతి కేసు ఆల్రెడీ రన్ అవుతుంది, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళింది, ఆల్రెడీ ఆయన చేస్తారని చెప్పారు. అయితే వైసీపీ బ్యాచ్ ఏదైనా సరే ప్రజలకు మంచి చేయాలి, లేదంటే ఊరుకోవాలి. పది మంది త్రాగునీరు కోసం మన ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే మీరు చేసి విమర్శలు కరెక్ట్ కాదు అది. నేను ఎందుకంటున్నానంటే ప్రభుత్వం మీద ఉన్నప్పుడు వాళ్ళని విమర్శలు చేశారు, నేను కాదంటలేదు. ప్రభుత్వం ఏదైనా సరే ప్రజలకు న్యాయం చేయడానికి కావాలి, మీ సులాభాల కోసమో ప్రభుత్వ ప్రజా ప్రజాధనాన్ని వేస్ట్ చేయడానికి కోసమో కాదు. అధికార అహం ఉంది కదా అని చెప్పి వైసీపీ నాయకుడు, ఇది ప్రజా ప్రజారాజ్యం, ఇది ప్రజల కోసం పుట్టిన రాజ్యం ఇది. ఎందుకంటే ఎన్డీఏ కూటమి అంటే ప్రజల కోసం ఉందని చెప్పి ఒక నిరసన తెలియజేసి ప్రాజెక్టు ఎంత పెద్ద ప్రాజెక్ట్ అది, ఉభయ గోదావరి జిల్లాలకు ప్రతి ఇంటింటికి నీరు అందించడం అంటే ఎంత పెద్ద ప్రాజెక్ట్ అది. మీరు అర్థం చేసుకుని దేనికైనా సరే రాబోయే ఎన్నికల్లో పంచాయతీ విజయం సాధించి మనమంటూ గుర్తింపు తెచ్చుకొని ఎన్నో పనులు మనం చేయించుకోవాలని, గ్రామ గ్రామ అభివృద్ధుల కోసం మనం పని చేయాలని. ఎందుకంటే బురద చిమ్మడానికి వే వేరే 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 చాలా మంది ఉంటారు. వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, వింటున్నాను నేను, తప్పండి అది కాదు అంటలేదు, కరెక్ట్ కాదు అది. మీరు దయచేసి దేనికైనా సరే కాదనకుండా న్యాయం చేయాలని. జై హింద్, జై భారత్, జై జనసేన.